ప్రదర్శన ఎలా ఉందండి నా ఉంది మీ జీవితం కాదండి మా అక్కయ్య జీవితం ఇదంతా తనే రాసింది అక్కయ్య మీ అక్కయ్య వెళ్ళిపోయింది ఏదో అవసరమైన ఉంది వెళ్ళిపోయిందా ఏమండి లిఫ్ట్ కావాలా అక్కయ్యా అక్కయ్యా చవండి అక్క ఎవరి కార్లో వెళ్ళిపోతుంది షోభ ఎవరికారులు వెళ్ళిపో ఎక్కడికి వెళ్తుందో నాకు అంతా తెలుసు తెలుసా చూడండి నీకన్నా ముందే తెలుసు అంతేకాదు శోభ ఉదయం కూడా నాకు బాగా తెలుసు కానీ శోభ నన్నంత అపార్థం చేసుకుందాం మన కోసం జాగ్రత్త చేయడానికి ఎలా సిద్ధపడిందో ఇప్పుడే తెలిసింది ఏమిటి మీరు అనేది త్యాగమా మరగోసవా అంటే అంతా నిదానంగా నువ్వే నువ్వేం కంగారు ముందు శోభ కాపాడాలి మీరు అపార్థం చేసుకోవద్దు నేను మీ కుటుంబానికి దగ్గర వాడిని బాగా కావాల్సిన వాణ్ణి కూడా మీరు నా సంగ తర్వాత ముందు మీ నాన్నగారి పరిస్థితే మీరు పెళ్లి వద్దని బయటకు వెళ్ళిపోయిన తర్వాత బెంగతో మంచం పట్టారు ఇప్పుడు ఎలా ఉంది అవన్నీ మీ తర్వాత చెప్తాను నా మాట నమ్మండి నాతో రండి ప్లీజ్ కార్యక్రమం హలో ఎవరు గురియా ఏమిటి శోభ వీడికి ఎట్ వచ్చిందా ఏం పర్వాలేదు నేను ఉన్నాను రామాయణంలో సుందర పంట ప్రారంభమైంది చెప్పండి எவரே அந்த மஹீபால் காரண ఎవరు శోభాదేవి గారు శోభాదేవి గారా చిరబావ గారు మీరు అసాక్షులు కారాంతకుడు అనుకున్నది సాధిస్తారు శిహబా శోభాదేవి గారు మా చిరబాబు గారు శ్రీమంతులు గుణవంతులు వారు మీకు దొరకడం చాలా అదృష్టం చిరబాబు గారు వెంటనే ముహూర్తం పెట్టించారు శోభాదేవి గారు ఇప్పుడే మీ నాన్నగారికి టెలిఫోన్ చేసి పిలుపుస్తాం నాటకం శోభ మా అమ్మను కాపాడుకోవడానికి ఆడుతున్న నాటకం ఇది మీ అమ్మ ఏమైంది మా అమ్మ మీద హత్యాద రమ్మపైన దుర్మార్గుడు వీడు हेलो हजारो மணிக்கு వెళ్తాను హలో ఆ శ్రీహర్ రా స్పీకింగ్ హియర్ హ హ సోఫా హ సోఫా కల్పించినా ఇక్కడే ఉంది ఆ ఆ ముసలియా అయ్యా కార్ సతీస్జేని చెప్పు సత్తా హ అలాగే ఇప్పుడే వస్తున్నాను హిమాయత్ నగర్ అడ్రస్ ఐ తప్పకొనను అలాగే సోఫా దగ్గర మీ నాన్నగారు వెంటనే పెళ్లి వస్తున్నాను శోభా చిన్నబాబు గారు నాకు అర్జెంట్ పని ఉంది ముహూర్త సమయానికి తప్పకుండా వస్తాం ఈలోగా మీ అన్నగారు వచ్చినా రావచ్చు కదా అవును వస్తారు వస్తారు వస్తా పెళ్లికి తప్పకుండా వస్తారు కదా శోభాదేవి గారు మేము రాకుండా మీ పెళ్లి జరుగుతుందా ఎడిసి పిడిసి జాగ్రత్త నేను అన్ని ఏర్పాట్లు చేశాను ఏ క్షణంలోనైనా మనకు ఫోన్ కాల్ రావచ్చు మనం రెడీగా ఉండాలి ఓకే ఓకే మామగారు జరిగింది ఏదో జరిగిపోయింది ఇక జరగాల్సింది ఆలోచించండి ఇందులో ఆలోచించడానికి ఏమైంది అల్లుడు గారు మీరు అనుకున్నట్టు వివాహం ఇక్కడే జరిపించారు మీ అన్నగారే ఉండి ఈ మాట నుండి ఎంత బాగుండే చెప్పండి ఏమిటి అల్లుడు గారు మీకు అన్నగారున్నారా వారు వారు ఏం చెప్పమంటారు సన్యాసించి సంసార తాపత్రయం వదులుకుని ప్రస్తుతం రామేశ్వరంలో ఉంటున్నారు సన్యాసికి సంసారీ ఉందండి గారు గడ్డవే కదా పొత్తు అనుకుంటే తీయించేయగలరు కావాలనుకుంటే పెంచగలరు వివాహానికి మీ అన్నగారు కూడా రావటం చాలా అవసరం వారు రాకపోతే మా కొరతగానే ఉంటుంది అవునండి మీ రక్షించలు వేయించుకోవడానికి మీ వైపున పెద్దవాళ్ళు ఎవ్వరు లేరుగా బావగారు తప్ప ఎలాగైనా పిలిపించండి అవునండి పిలిపించండి అనేది సరే ఆహా ఏ తమ్ముడు నీకు వివాహమా నాకెంతో సంతోషంగా ఉంది సరిగ్గా సమయానికే వచ్చా ఏమంటారు మిస్టర్ ధర్ దయచేయండి దయచే ఇంతకు మీరు నా పేరు శ్రీహరి రావండి మీ తమ్ముడు గారికి మామగారు అయితే నాకు మావగారే నమస్కారం అలా అంటారండి స్వామి ఉన్నది ఒక్క కూతురే కదా అంతా భగవదేచ్చ ఎవరికి ప్రాప్తము వారికి అంతే కదా పర్వాలేదు సరి సరే అన్నగారు ముహూర్తకాలం దాటిపోతుంది మీరు కూర్చోండి పురోహితుడి గారు పెళ్ళిపోతుంది తీసుకురండి తీసుకురండి శోభ మీరా రామలిగేశ్వర ఏమిటి అన్యాయం నన్ను ప్రేమించి నా తమ్ముడిని పెళ్లి చేసుకుంటున్నా తమ్ముడా నాకు తెలియదండి ఎలా ఒప్పుకున్నావు శోభ నన్ను ప్రేమించానన్నావి నాతో పాటలు పాడావి నన్ను పెళ్లి చేసుకుంటానన్నావి చెప్పి ఈ కాతు కారి కూడా ఏం చేయమన్నారు ఉన్నట్టుండి మీరు కనబడకుండా పారిపోయారు ఎవరి కోసం నా కోసమా అవును నువ్వు రెండవ భార్యగా ఉండడానికి సమ్మతించలేదు కనుక నా మొదటి భార్యను వసుంధరను వదిలించుకోవడానికి హత్య చేసి భార్యను మహాపాతగాన్ని నెత్తిని చూచారా నా కోసం ఈయనంతా త్యాగం చేశారో శోభ నీకేమైనా మతిపోయిందా అవునండి పాపం శోభకు మతిపోవచ్చే మరిదిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది ఇప్పటికైనా మునిగిపోయింది ఏముందండి మరిదిగారు నాకింకా తాళి కట్టలేదుగా అవును డాడీ మీ చేతులతో ఆయనకు నచ్చి కన్యాదానం చేయండి ఆ జగన్నాథుని లేరా తమ్ముడు తమ్ముడు అన్నకు కాబోయే భార్యను పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా అందుకని నీ చేతుల మీదుగా మా ఇద్దరికి పెళ్లి జరిపిస్తూ రాశో అన్నగారు ఇంతమందిలో ఎందుకు ఎవరి పెళ్లి ఎవరు చేయాలో మనమే నిర్ణయించుకుందాం అలాగా పద సిగ్గు లేకుండా ఇక్కడ అవుతున్నావా చేసిన రమశాత్ తెచ్చిన అపతిష్ట చాలు అటర్ తొందరపడదు నిజం నిలకడ తెలుస్తుంది రండి అన్న గారు రండి చెప్పండి మీరు శోభను ప్రేమించారా ఆమె కోసం మీ భార్యను హత్య చేశారా నిజం చెప్పి మహీపా ఎవరా ఎవరు నువ్వు నా అన్నవు కావని నీకు తెలుసు నాకు అసలు అన్నయ్య లేడని నీకు తెలుసు నేనే వసుంధర భక్తులని ఆమెను హత్య చేసింది నేనని కూడా నీకు తెలుసు తెలిసి ఇక్కడికి వచ్చా నీ అక్కయ్య నేనే సంతానని నంతప్పుడు నన్నీ రుజువు చేయడానికి ఎక్కడికి వచ్చావు మరో హత్య కూడా సిద్ధమవుతున్నా చెప్ సత్యానంద్ అత్యానరానికి నేను అరెస్ట్ చేస్తున్నాను శేఖర్ బాబు శేఖర్ నేను వేలు మరుగులేను సమయానికి దుర్మార్గుల నుంచి శోభను కాపాడా చాలా సంతోషం ఆయన నాదే ఉందండి నా డ్యూటీ నేను చేశా శోభ మళ్ళీ కలుసుకుందాం అలాగే ప్రాసిక్యూషన్ వారు శ్రీమతి జానికమ్మ మీద మోపిన నేరం నిరాధారమైనదని జరిగిన పొరపాటుకు క్షమాపణ కోరుకుంటూ కేసును ఉపసంహరించుకున్నారు కాబట్టి శ్రీమతి జానికమ్మను నిర్దోషిగా నిర్ణయించి విడుదల చేస్తున్నారు అమ్మా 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 నాన్నగారకి కట్టుకున్న భర్త నీకు అన్యాయం చేసిన నమ్ముకున్న భగవంతుడు నీకు న్యాయం చేశాను బాబు అమ్మా ఇరవై ఐదు సంవత్సరాలుగా నీ తల్లి కానీ బతుకున్నాను కానీ ఇల్లాలుగా ఏనాడో చనిపోయాను అనుకున్నా కానీ నీ హృదయంను సజీవంగా ఉన్నానని ఋదు చేస్తూ నాకు ఈ రూపం ఇచ్చాడు ఏ భర్త భార్యకు న్యాయం నాకు జానకి ఈ అదృష్టం నీ ఒక్కదానిదే కాదు మన అందరి ముఖ్యంగా చేకరి ఎన్నో సంవత్సరాలుగా విడిపోయిన మన ఇద్దరినీ కలిపి ఈనాటి ఆనందానికి కారకుడయ్యాడు ఈ అదృష్టం అంతా అతనిది అమ్మా అసలు ఇన్ని కష్టాలకి కారణం నేను నేను చేసిన తప్పులు మన్నించి మా అమ్మాయిని మీ కొడలుగా సేకరించండి ఈ ఇంటికి ఎలాంటి కోడలు రావాలో నాకు తెలుసు నేను చేస్తాను ఏ కోడలు రావడానికి వీళ్ళదు బట్ కరెక్ట్ నేను కరెక్టే మరి మీరు అంకుల్ మీ ఆత్తి నాకు పంచిపెడతానే అది కరెక్టేనా కరెక్ట్ నీ కావాల్సింది తీసుకో నువ్వు కాదు అంకుల్ ఈ నారీని కేత్నాను నా వాటాకిచ్చాత అవునక్క నేను నర్సుగానే నా జీవితాన్ని ప్రారంభించాను నర్సుగానే ఈ నారీ నీకేతన సేవ చేస్తాను ఒకనాటికి ఈ అత్తయ్య పక్కనే ఉండిపోతా గీత గీత అత్తయ్య పక్కన కాదు మా అందరి హృదయాల్లోనూ ఉండిపోతాం మా జీవితాల్లోనే నిండిపోతాం అందుకే నమ్మ కోడలుగా తప్పించి కూతురుగా చేశాడు ఆ భగవంతుడు అంకుల్ నో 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 యర్స్ ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నా తెలుసా విడిపోయిన రెండు జీవితాలను గాయపడ్డ రెండు హృదయాలను కలిపాను ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అందుకే నీ సౌభాగ్యాన్ని అర్పించా నథింగ్ లైక్ దట్ బ్రయాలు తీసుకురానండి బాబు గారు ఐఎం సారీ బాబు గారు మేము వచ్చేతాం సరే సమానం వచ్చేతాం దండ కూడా తెచ్చుకున్నాం వేసుకో వేసుకోండి శుభా